అండి. ఈరోజు నేను చుక్కకూర పప్పు అయితే చేస్తున్నా. ఇదిగోండి, చుక్కకూర పప్పు అయితే రుబ్బి అయితే పెట్టుకున్నాండి. తాలింపుకి అయితే ఆయిల్ పోసినండి. దీంట్లో ఆయిల్ వేడైందాక ఆయిల్ వేడైందండి మనకు. ముందుగా ఎండుమిర్చి అయితే వేస్తున్నా. అందరు కూడా చేస్తారు కానీ నేనైతే ఈ రకంగా చేసుకుంటానండి. ఈరోజు సండే కదా, చికెన్ అయితే తేలేదు ఫ్రెండ్స్ మేము, ఎందుకంటే జ్వరం వచ్చిందండి మా ఇంట్లో, మా మమ్మీకి నాకైతే, అందుకే చికెన్ తెచ్చుకోలేదు. అయినా నా దాంట్లో వీడియోస్లో ఎక్కువ చికెన్ వీడియోలు ఉంటాయి కదా, మేము ఎక్కువ చికెన్ బాగానే తింటాం కానీ ఈరోజు అయితే తేలేదండి. ఎర్రమిర్చి అయితే వేసినండి, ఇంకా జీలకర్ర వేసుకుంటున్నాను. ఎల్లిపాయలు అంటే ఒక 2-3 పాయలు దంచి వేసిన. పప్పులోకి అయితే ముఖ్యంగా ఎల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి అయితే ఖచ్చితంగా ఉండాలండి. దీంట్లో ఏది ఒక్కటి బాగాలేకున్నా పప్పు మంచిగా అనిపించదు నాకైతే. ఓకేనండి, మనకు ఎల్లిపాయలు కూడా ఎర్రగా అవుతున్నాయి. కొంచెం కలర్ మారిందాక ఉంచిన తర్వాత ఇప్పుడు కరివేపాకు అయితే వేస్తున్నాను. ఫ్రెండ్స్, పప్పు తాలింపు అయితే అయిపోయిందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనండి.